హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి బ్లౌజ్కి కప్స్ని ఏ విధంగా అటాచ్ చేస్తారు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తేనే మీకు ప్రతి ఒక్క పాయింట్ కూడా అర్థమవుతుంది. చాలా నీట్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈజీ వేలో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. అసలు మనం ఈ కప్ సైజ్ ఎంత తీసుకోవాలి, మన బస్ట్ సైజ్కి ఎక్కువ తీసుకోవాలా తక్కువ తీసుకోవాలా, లేకపోతే పర్ఫెక్ట్ ఎగ్జాక్ట్గా సెట్ అయ్యేది తీసుకోవాలా, ఇలాంటి టిప్స్ అన్నీ కూడాను మీతో షేర్ చేసుకున్నాను. కప్స్ వేసినట్టు కూడా బయటకి కనిపించదు. అండ్ ఈ నెక్ లైన్ కూడా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కనిపించిన కుట్టు మెయిన్ సైడ్ కనిపించదు అనమాట. సో ఇట్లాంటి టిప్స్ అన్నీ కూడాను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మెయిన్గా ఈ కప్స్ని ఎలా అటాచ్ చేసుకోవాలి, ఈ నెక్ లైన్ని ఇన్విజిబుల్గా ఎలా stich చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నుంచి మన వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. Let's get into video. So ఈ వీడియోలో నేను మీకు బ్లౌజ్ ప్యాడ్స్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తారు అనేది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు కదా ప్యాడ్స్ ఎలా stich చేసుకోవాలి అనేది. అయితే ఫస్ట్ కటింగ్ అయితే నేను ఆల్రెడీ చేసేసాను అనమాట. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి lining fabric. Main fabric lining ఫ్యాబ్రిక్ని ఇట్లా ఫస్ట్ అయితే ప్రింట్స్ కట్ లాగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మన బాడీ మెజర్మెంట్స్ బట్టి కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ పార్ట్ ఒక్కటి స్టిచ్చింగ్ చేయలేదు. సో మొత్తానికి కూడాను ఇట్లాగా జాయిన్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇది బస్ట్ సైజ్ వచ్చేసి 34, మనము ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. 36 కప్ సైజ్ తీసుకున్నాము. కప్ సైజ్ తీసుకునేటప్పుడు ఇట్లా నెంబరింగ్ ఉంటుంది. నెంబరింగ్ ఉన్న సైజ్ని చూసి తీసుకోండి. 36 యాక్చువల్గా బస్ట్ సైజు 34, ఇది 36 అనమాట. సో ఇట్లా ఉంటాయి. అయితే ఇప్పుడు వీటిని ఎలా stich చేసుకోవాలనేది చూసుకుందాము. ముందైతే మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇట్లా ప్రింట్స్ కట్లో కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకున్నాం కదా. సేమ్ దీని ప్రకారమే ఇంకొక లైనింగ్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసుకోవాలి. సో ఇదిగోండి, సేమ్ ఇది ఇట్లా అటాచ్ చేసుకున్నాం కదా, దీన్ని ఇట్లా పక్కన పెట్టి సేమ్ మళ్ళీ మన బాడీ మెజర్మెంట్స్ ప్రకారం ఇంకొక లైనింగ్ ఫ్యాబ్రిక్ని ప్రింట్స్ కట్ మోడల్లో కటింగ్ చేసుకున్నాము. అయితే ఈ క్లాత్ ఈ వెడల్పు అనేది ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఎందుకంటే ఈ కప్స్ కుట్టేసేసరికి క్లాత్ ఇట్లా కొంచెం దగ్గరికి షింక్ అవుతుందన్నమాట. అందుకనే ఈ వెడల్పు ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. పొడవు కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. సో ఇట్లా రాంగ్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పు సెంటర్ పాయింట్ని ఇట్లా మార్కింగ్ చేసుకోండి. సెంటర్ పాయింట్ మీకు తెలుస్తుంది. ఒకవేళ మీకు సెంటర్ పాయింట్ తెలియకపోతే కప్ని ఇట్లా 4 ఫోల్డింగ్స్ వేసుకొని మీకు కార్నర్ పాయింట్ ఇక్కడ వస్తుంది కదా, ఇక్కడ ఇలా ఒక మార్కింగ్ చేసేసుకోండి. సో ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ రెండు ఒకటే దగ్గర ఉన్నాయి చూడండి. ఇట్లా మనం 2 కప్స్కి కూడాను సెంటర్ పాయింట్లో ఇట్లా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ టేప్ తీసుకొని షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి బస్ట్ పాయింట్ వరకు మార్కింగ్ అనేది మెజర్ చేసుకోవాలి. Shoulder to bust point 10 inches mark చేసుకోండి. ఇక్కడ shoulder to bust point 10 inches దగ్గర ఇలా ఒక మార్కింగ్ చేయాలి. అలానే ఇటు సైడ్ కూడా షోల్డర్ టు బస్ట్ పాయింట్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ మార్కింగ్ని బేస్ చేసుకొని కప్స్ అనేవి అటాచ్ చేసుకుందాము. అయితే కప్పు అటాచ్ చేసేటప్పుడు ఇక్కడ ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు అనేది ఇలా పెట్టకుండా బయటికి పెట్టండి. ఇట్లా ఇట్లా బయటికి పెట్టి ఈ పాయింట్ ఈ పాయింట్ రెండు ఒకదానిపైనే ఒకటి వచ్చేటట్లు ఇట్లా సెట్ చేసుకొని ఇక్కడ చిన్నగా రఫ్ లాగాలి. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ ఖర్చు ఇట్లా బయటికి పెట్టి ఈ పాయింట్ ఈ పాయింట్ ఇట్లా ఈక్వల్గా పెట్టుకొని ఇక్కడ ఒక రఫ్ లాగాలి. ఇట్లా రెండు కప్స్ కూడా లెవెల్లో ఈక్వల్గా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు ఇట్లా మెజర్ చేసుకోవాలి, అర్థమైంది కదా. దీని మీద ఇలా పెట్టి ఒక రఫ్ అనేది లాగుతాను నేను, ఒకసారి చూడండి. సో ఇక్కడ చూడండి, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఈక్వల్గా పెట్టి ఒక కుట్టు వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. మెజర్మెంట్స్ మనము పర్ఫెక్ట్గా పెట్టుకున్నాం కాబట్టి డైరెక్ట్గా ఒకేసారి రఫ్ లాగేసేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్గా అనిపిస్తే ఫస్ట్ చిన్న ఒక టాకా వేసుకొని రెండు కప్స్కి ఫస్ట్ ఒక టాకా వేసుకొని పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా, అంటే కప్స్ అనేవి ఎగ్జాక్ట్గా మన బస్ట్ సైజ్ దగ్గరికి వచ్చాయా లేదా అనేది చూసుకొని ఆ తర్వాత రఫ్ లాగండి. నేను ఇక్కడ కరెక్ట్ మెజర్మెంట్ పెట్టాను కాబట్టి ఒకేసారి రఫ్ లాగేస్తున్నాను అనమాట. ఇట్లా రఫ్ లాగిన తర్వాత ఇంకొక కప్ని కూడా ఇట్లా అటాచ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా రఫ్ లాగేసేసుకున్నాను నేను. అదేవిధంగా ఇటు సైడ్ కప్ కూడా మార్కింగ్ని బేస్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
సో ఇలా రెండు వైపులా కూడాను స్టిచ్ చేసేసుకున్నాను. చూడండి ఈక్వల్గా వచ్చిందనమాట, ఎక్కువ తక్కువ లేకుండా. ఇటు వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, ఇట్లా కప్స్ని జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అదే మెయిన్ ఫ్యాబ్రిక్, దీనిని కప్స్ని ఇట్లా ఉల్టా వేయండి. ఇట్లా ఉల్టా వేసుకున్న తర్వాత ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పెట్టి చూడండి, ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్స్ట్రా కనిపిస్తుంది. సో మనం ఇది ఎక్స్ట్రా కటింగ్ చేసుకునేటప్పుడే పొడుగు వెడల్పు అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి అని చెప్పారు. చూసారా, వెడల్పులో కూడా కొంచెం క్లాత్ అనేది మిగిలింది, పొడుగులో కూడా కొంచెం క్లాత్ అనేది మిగిలింది. ఇలా మనం దీనికి కూడా సెంటర్లో ఒక చిన్న కటింగ్ పెట్టుకుందాం. నెక్స్ట్ ఈ కటింగ్ ఈ కటింగ్ ఈ రెండింటికి కలిపి క్లాత్ని ఇట్లా పెట్టి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు మాత్రమే కుట్టు వేయండి. నెక్ని స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది అటాచ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం కటింగ్ పెట్టాం కదా, కటింగ్ పెట్టిన దగ్గర నుంచి ఇటువైపు 3.5 ఇంచెస్, ఇటువైపు 3.5 ఇంచెస్ మాత్రమే కుట్టు వేసుకోండి. అంటే ఇక్కడి నుంచి ఇక్కడ వరకు. సో ఎందుకు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అనేది నేను మీకు కుడతా ఉన్నప్పుడు చెప్తానన్నమాట. మనం కుట్టిన ఈ నెక్ లైన్ పార్ట్ ఏదైతే ఉందో ఆ కుట్టు బయటికి కనబడకుండా ఉండాలి అని అంటే మనము ఈ క్లాత్ని ఈ క్లాత్కి జాయిన్ చేయకుండా ఫస్ట్ ఈ షోల్డర్ పాయింట్లో కూడా ఈ సగం మాత్రమే జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడి నుంచి ఇక్కడికి జాయిన్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా జాయిన్ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఇక్కడ నెక్ ప్యాటర్న్ అనేది ముందుగానే ఈ బకరానికి అటాచ్ చేసేసుకున్నాను. సో ఇది వీ నెక్, వీ నెక్ అనే కాదు, మీరు ఇక్కడ రౌండ్ నెక్, స్క్వేర్ నెక్ మీకు ఏది ఇష్టమైతే అది బకరం మీద కట్ చేసుకొని ఇట్లా లైనింగ్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకొని దీనికి స్టిచ్ చేసుకోవాలి. ఈ సెంటర్ పాయింట్ని బేస్ చేసుకొని ఇట్లా సెంటర్లో ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాము. అంటే సెంటర్ ఆఫ్ పాయింట్ అని తెలియటానికి లైన్ అనేది.
మనకి ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి ఇది సెంటర్ లైన్ అని తెలిసిపోతుంది అనమాట. ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ నెక్ మనం ఆల్రెడీ లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5, ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 నెక్ వెడల్పు మార్కింగ్ చేసుకున్నాం కదా. అక్కడికి ఈ బకరం క్లాత్ని పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఎగ్జాక్ట్గా వచ్చింది చూడండి. ఇక్కడికి ఇక్కడికి 3.5, ఈ షేప్స్ అండ్ సెంటర్ పాయింట్ ఎగ్జాక్ట్గా వచ్చింది. దీనికి అటాచ్ చేసేసుకుందాము. సో చూసారుగా, ఈ విధంగా నెక్ లైన్ మొత్తాన్ని కూడాను స్లోగా స్టిచ్ చేసుకోవాలి. ఈ కట్ వర్క్స్ అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేటట్లు క్లాత్ లోపలికి వెళ్లకుండా చూసుకొని నిదానంగా కుట్టుకోవాలన్నమాట. సో మనకి నెక్ లైన్ పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అని తెలియడానికి బ్యాక్ సైడ్కి తిప్పండి లైనింగ్ని. ఇక్కడ చూసారా, సెంటర్లోకి వచ్చిందనమాట ఎగ్జాక్ట్గా. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తుంటే ఈ నెక్ లైన్ అనేది తెలిసిపోతుంది. సో ఇప్పుడు దీని ప్రకారం సెంటర్లో ఉండే క్లాత్ని కటింగ్ చేసేసుకుంటున్నాను నేను. అలానే ఈ ఎడ్జెస్లో ఉన్న ఈ క్లాత్ని కూడా కటింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకి నెక్ లైన్ అనేది పూర్తిగా టర్న్ అవుతుందన్నమాట. ఇట్లా ఎడ్జ్ వరకు క్లాత్ని కటింగ్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్ పాయింట్స్ని కూడా చిన్న చిన్నగా కటింగ్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటేనే నెక్ లైన్ అనేది షేప్స్ నీట్గా వస్తాయి. ఇట్లా అన్ని కార్నర్ పాయింట్స్లో కటింగ్స్ పెట్టుకొని ఇప్పుడు క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నీట్గా క్లాత్ వచ్చేంత వరకు చూడండి. లైనింగ్ మొత్తాన్ని వెనక్కి తిప్పేసేసుకున్నా నేను. ఈ విధంగా ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు ఈ లైన్ మీదే ఇంకో కుట్టు అనేది వేసుకుంటా పోవాలి.
సో అంతే, ఇట్లా ఓర్ని. సో చూసారు కదా, ఇట్లా నెక్ లైన్ మొత్తం స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ ఇట్లా మనకి ప్యాచ్ లాగా పైకి లెగుస్తుంది కదా, ఇది బయటికి కనిపించకుండా కుట్టు అనేది కుట్టాలంటే ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండింటిని కూడాను ఇట్లా సపరేట్ చేసేసుకోవాలి. సో అందుకనే మీకు వీడియో స్టార్టింగ్లో షోల్డర్ పాయింట్ మొత్తం జాయిన్ చేయకూడదు, ఓన్లీ ఇటు సైడ్ 3.5 అటు సైడ్ 3.5 నెక్ విడ్త్ మాత్రమే జాయిన్ చేసుకోవాలి అని ఎందుకనే చెప్పాను అనమాట. ఇప్పుడు ఇట్లా లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని సపరేట్ చేసుకొని ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద కుట్టు పడేటట్టు ఒక కుట్టు అనేది వేసేసుకుందాం. సో హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు, బట్ హెమ్మింగ్ కంటే మిషన్ కుట్టు అనేది గట్టిగా ఉంటుంది, పని త్వరగా అవుతుంది. చూసారా, చాలా సింపుల్గా నెక్ లైన్ని బయటికి కనబడకుండా లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద కుట్టు పడేటట్టు ఎలా కుట్టుకున్నామో అర్థమైంది కదా. ఇప్పుడు ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ప్రకారం లైనింగ్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసుకుందాము. సో చూస్తున్నారు కదా ఎలా అటాచ్ చేస్తున్నానో. ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేటప్పుడు ఈ క్లాత్ అనేది కింద ఫోల్డింగ్స్ పడకుండా ఇలా లైట్గా లాగుతా కుట్టు వేసుకోవాలి. సో అటాచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా కనిపిస్తున్న ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఎడ్జ్ వరకు కటింగ్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా అటాచ్ చేసేసుకున్నాము. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు కింద కూడా ఫినిషింగ్ ఇవ్వాలి కాబట్టి లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఇట్లా ఒక 1.5 ఇంచ్ వెడల్పుతో లైనింగ్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసుకోండి. కింద నడుము దగ్గర ఈ క్లాత్ని ఇలా పెట్టి ముందు స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, ఇలా బారుగా కుట్టుకున్న తర్వాత క్లాత్ని పక్కకి తిప్పి మళ్ళీ ఇంకో కుట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇట్లా బాడీ పార్ట్ని వెనక్కి తిప్పి ఈ క్లాత్ని డబల్ ఫోల్డింగ్ వేసుకొని ఇంకో కుట్టు అనేది వేసుకుంటున్నా. ఇదే ప్లేస్లో మనం హెమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఇట్లా మిషన్తో కూడా కుట్టు వేసుకోవచ్చు. నేనైతే ఈజీగా ఉంటుందని మిషన్తో కుట్టు వేసేసుకుంటున్నా. చూసారు కదా, ఈ విధంగా అయితే కుట్టు వేసేసుకుంటే ఫ్రంట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ నెక్ని చూసుకుందాము. నేను మీకు బ్యాక్ నెక్ ఎలా అంటే బ్యాక్ బాడీ పార్ట్ కాదు, బ్యాక్ నెక్ని ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, అందుకని ఈ వీడియోలో ఓన్లీ మనం అసలు ఈ నెక్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అండ్ కప్స్ని ఎలా అటాచ్ చేసుకోవాలి, ఇన్విజిబుల్ కప్స్ అనేది క్లియర్గా చూసుకున్నాం కదా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.